మళ్ళీ పెద్ద బిల్డప్ మాట్లాడతా, మళ్ళీ బిల్డప్ మాట్లాడినా మళ్ళీ అట్టా కోపాలకేమీ తక్కువ లేదు. ఇంకా
ఊరికే ఉంటే ఉండు, నాకు మెంటల్ లేకపోతే నువ్వు చెప్తాను చూడి.
ఏం మెంటల్ లేకపోతే ఏంది నేను బాగాలేదంట, నువ్వు నాకు లేదు కిసురుతున్న ప్లేటు.
బాగాలంటే చాలా కోపం లేస్తుండదు.
మరి ఏం చేస్తుంది? నువ్వు సక్రమంగా చేయాలని తెలుసా? ఎంత ఆ తో అది తోటకూర ఎంత కాస్ట్ తెలుసా నీకు?
నేను బాగా చేసి నన్ను బాగా చేసేనే.
ఎన్ని విటమిన్స్ ఉంటాయి తెలుసా? కూర, నీళ్ళు, బ్యాళ్ళు, గ్యాస్ ఎంత వేస్ట్ తెలుసా? నీకేం కన్నా కనపడతాయి కదా. మోసుకొచ్చి కడిగి గ్యాస్ ఎంత గ్యాస్ వేస్ట్ అంటే అది తీసుకొచ్చి చేస్తే
అబ్బా రా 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 ప్లీజ్ తిందిరా రా కూర్చుందిరా.
తినాలి. నేను తినాను, తినను నేను. నువ్వు బాగా చేయలేని తినను, నాకు అవసరం లేదు.
ఏమట్లా చేస్తావు తిందిరా రా.
తినను, నాకు అవసరం లేదు. నీకు కోపం తెప్పించదు నీకు.
చేస్తావు తిందిరా రా.
తినను, నాకు అవసరం లేదు. నీకు కోపం తెప్పించదు నీకు. అదే చెప్తున్నా, మేము తిను. పిల్ల వంట చేసి రాదు, పాడలేదు.
బాగా చేసిండ్రా, నేను బాగా చేసినాను రా.
ఎవరు చేసినారా? ఏం చే ఏం చేయలేపు, ఏం చేయలేపు.
కూర్చో రా కూర్చో, ఫస్ట్ కూర్చొని తిను, అక్కడ ఎక్కడ తిరగొద్దులే, తిందిరా.
నేను ఆ కూర్చొని నేను ఆ కూర్చొని నువ్వే తినుపో, నువ్వే తిను దండి తిను, నువ్వే తిను దండి.
తిన్నీకేం నీకు ఇంత సతాయిస్తావు మేడం మనుషుల్ని?
ఎవరు? నువ్వే తిను,
నువ్వు కూడా తింటారు, నేను ఒక్కటే తింటాను. తినాము
తిను, నువ్వే తిను.
కూర్చో, ఈరోజు అంతే తిందరా కూర్చోదా.
ఎందుకు కూర్చొని?
రేపు బాగా చేస్తాను కూర్చో రా, కూర్చో కూర్చో కూర్చో
నాకేమొద్దు, నాకేమొద్దు, కూర్చొని తినను, నువ్వే తిను.
రా రా కూర్చో
నేను తినానంటూనే చెప్తుంటేనా?
తిను. బాగా ఎందుకు బాగాలేదు చెప్పు.
తినను. ఏ బాగాలేదు, నేనేం తినను, నాకు అవసరం లేదు.
ఉండు,
నేను తినని చెప్తున్నా కదా. తిననాక తినను. కావాలంటే ఇంకో వంట చెప్పు, ఏదైనా చెప్పు.
ఏం చేయాలి చెప్పు. ఈసారి యాదో కారం ఉప్పు ఎక్కువైంది, రేపు నుంచి బాగా చేసి పెడతారా తినరి ఒక్కసారి అడ్జస్ట్ చేసుకో, అట్లా చేయకూడదు చూడి.
రాలేదు, అడ్జస్ట్ చేసుకున్నాను.
ఏం అట్లా చేస్తావప్ప మరి? ఏమైంది కూరకు బాగుంది
నీకు బాగుంటే అయిపోయినా
అంటే డైలీ నాకు బాగుండాలని చేసుకుంటానా, నీకు బాగుండాలని చేసుకుంటానా?
మరి డై మరి నేను డైలీ బాగుందని చెప్తున్నాను, మరి ఈరోజు బాగాలేదని కదా, బాగాలేదని చెప్తున్నాను కదా.
నీకే నాకు బాగుండాలనే కదా. మరి నేనేమంటున్నా, తిండి ఒక్కరోజు అడ్జస్ట్ చేసుకో అంటున్నా.
ఎట్లా చేసుకున్నావట? అట్లా తగ్గితే ఎట్లా బాగుంటుందా? నేను తగ్గనట, కంపల్సరీ కరెక్ట్ చేయాల్సిందే. అడ్జస్ట్ అట్లా అడ్జస్ట్మెంట్ గిడ్జస్ట్మెంట్ లాగా ఏది ఉండదు.
ఇట్లా అంటే ఇంక మేము ఏం చేయలేము, మేము ఏం చేద్దాం? ఒక్కరోజు వంట బాగాలేకుంటే బాగాలేదు బాగాలేదని మొత్తుకుంటుంటాము. తిన్నీకేం ఒక రోజు ఏమవుతుంది, బాగా చేస్తాను రేపు నుంచి అని అంటున్నాను కదా, రేపు నుంచి బాగా చేస్తాను వంట అని అంటున్నాను కదా.
రా రా తిందిరా తిందిరా.
నేను తినను తినను నేను.
తిని అట్లా ఉపాసం పండుకోకూడదు రాత్రులు పూట. రా రా.
పండుకుంటా పో, మేము పండుకుంటాం, అవసరం లేదు నాకు.
ఇప్పుడేం మరి చేయాల వంట?
మళ్ళీ చెప్పు, ఈ బిర్యానీ చెప్పు.
ఏం చేయాల? ఈ టైం ఎంత ఉందని తెలుసా? తొమ్మిదిన్నర అయింది. ఏదో ముందు అసలే లేట్ అయితే తింటున్నావు అన్న.
మరి ఆర్డర్ పెట్టుకుంటానులే, బుక్.
పెట్టుకోవు పెట్టుకోపా, మేము ఏం చేయలేం. ఇంత బాగుంది అన్నము, నువ్వు చేస్తే బాగాలేదంటున్నావు. మెత్తు కొట్ట అయింది అన్నం, కూర కూడా బాగుంది. తిందిరా రా.
మగమ్మ తినపో తినిపో, నువ్వే తినిపో, నాకు అవసరం లేదు కానీ.
నేను ఒకటే ఎట్లంటే దినాం నేను ఒక్కటే తింటున్నానా? ఇద్దరు కలిసే కదా తినేది. డైలీ నేను ఒకటి తినే ఉండక సోప అంత బాగుంది బాగాలేదంటుండవు. రా రా, ఇది ఇది ఒక్కరోజు అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుందిరా ప్లీజ్. రా తిందిరా రా రా బాబా తిందిరా రా రా.
బతిలాడంగా బతిలాడినని
ఇంకేం చెప్ప బతిమలాడాలప్ప,
కాళ్ళు పట్టుకో.
నేను పట్టుకోను.
ఏంటికి కాళ్ళు మొక్కు మళ్ళా? కాళ్ళు మొక్కితే వస్తా.
అన్నం తింటే నీ కడుపు నిండుతుంది, తినలేకపోతే నీ కడుపు కాలుతుంది.
సరే పో, కడతేవని పో.
అంతేగాని కాలు మొక్కితే కడుపు నిండుదు కదా. కాలు మొక్కితే కడుపు నిండుదు కదా.
మొక్కితే నేను మండుతుంది.
రా ఓకే రా తిందిరా రా బావా.
ఏందిరా
నువ్వు దీనికి ఒకటే నేను తినని చెప్తాను. తిన్నవా నువ్వు?
రాహంగా తింటాను కానీ రాయి ఫీల్గా బాగుందిరా కూర, ఉక్కట చేస్తూ చెప్తున్నట వీడియో తీద్దామని
మరి ఏంటికి అట్లా చేస్తావు? ఇంత బాగా చేసారు కూర, నువ్వు బాగాలంటే నాకు బాధ అనిపించింది తెలుసా? ఇంత బాధ అనిపించే,
ఫీల్ కావద్దులే, ఫీల్ కావద్దులేబ్బా.
ఇంత బాగుంది బాగాలేదంటే వీళ్ళ వరకు మొత్తుకుంటివి, నా కాలు మొక్క అంటివి.
ఏమో ఎట్లా రియాక్షన్ ఇస్తావు అని,
అవతల వాళ్ళు బాధపడతారనేది లేదు కదా నీకు.
ఏ నువ్వు ఎలా రియాక్షన్ అవుతావు బాగాలేదంటే కూర అని అట్లా చేసినాను. బాగుందిలే తిను, పడు, బాగుంది పడు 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 పడు, నాకు పెట్టు, బాగుందిలే.
తినొద్దు.